హాయ్, హలో, నమస్తే, welcome to S Star Media. నేను జర్నలిస్ట్ మధుగాని రాణి. ఇవాళ జరిగినటువంటి కందుకూరులో జరిగినటువంటి రైతు ధర్నాలో మాజీ మంత్రి Sabitha Indra Reddy మాట్లాడుతూ రుణమాఫీపై అన్ని దేవుళ్ల మీద ఒట్లు పెట్టిన రేవంత్ కు ఆగస్టు 15 ఇంకా రాలేదా? మైకు తీసుకుంటే చాలు కేసీఆర్, ktr, హరీష్ ను తిట్టడమే రేవంత్ పనిగా పెట్టుకున్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేసే వరకు వదిలేదే లేదు. ఫాక్స్కాన్ కంపెనీ తెచ్చిందే కేసీఆర్. 1,00,000 ఉద్యోగాలు తెచ్చిన ఘనత కేసీఆర్ కే దక్కుతుంది. ktr రైతు ధర్నాకు వస్తున్నారని తెలిసి ఫాక్స్కాన్ కంపెనీకి రేవంత్ వస్తున్నారు. నాకు ముగ్గురు కొడుకులతో పాటు ఒక కూతురు కూడా ఉంది. నలుగురికి 4 ఫామ్ హౌసులు కడతాను కదా, అవి ఎక్కడ ఉన్నా కూల్చుకోవచ్చు అంటూ Sabitha Indra Reddy అన్నారు. ఇక ktr బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఈ వ్యాఖ్యలపైన స్పందిస్తూ గుంపు మేస్త్రి కడతాడు, చిట్టి నాయుడు కూల్చుతాడు. ఫాక్స్కాన్ కంపెనీకి వెళ్లి రేవంత్ ఏం చేస్తారు? కందుకూరులో మనం చేసే లొల్లి ప్రపంచానికి తెలియకుండా ఫాక్స్కాన్ కంపెనీకి రేవంత్ వస్తున్నారు. కనీస మద్దతు ధరకు అదనంగా వరికి 500 రూపాయలు ఇస్తా అని చెప్పి మోసం చేస్తున్నారు. రాష్ట్రంలోని అన్ని వర్గాలను రేవంత్ మోసం చేస్తున్నారు. పండుగ పండుగ మాదిరిగా లేకుండా చేశారు. ఇందిరమ్మ ఇల్లు కడతా అంటే ఓట్లు వేశారు, కూలగొడతా అంటే ఓట్లు వెయ్యలేదు. 6 గ్యారంటీల హామీలకు పైసలు లేవు, కానీ మూసీ సుందరీకరణ చేస్తారట. మూసీ సుందరీకరణతో కమిషన్లు కొట్టేయాలని చూస్తున్నారు. పథకాలు అమలు చేస్తే కమిషన్ రాదు, అందుకే మూసీ అంటున్నారు. కాంగ్రెస్ నేతలు గ్రామాలకు తిరగలేని పరిస్థితి వచ్చేది. దాసర్లపల్లిలో కేసీఆర్ ఫామ్ హౌస్ ఉండేది. దాసర్లపల్లిలో బొప్పాయి పండించే వాళ్ళు. కందుకూరు అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం. రైతుల సంఘటితం అయితే పెద్ద పెద్ద వాళ్లే కథమయ్యారు. కందుకూరు రైతు ధర్నా స్ఫూర్తితో ప్రతి పల్లెలో ఆందోళనకు సిద్ధం కావాలి. RRR alignment మార్చడానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రయత్నిస్తున్నారు. తప్పు చేయనప్పుడు భయపడేదే లేదు. రేవంత్ మీద కూడా పరువు నష్టం దావా వేస్తా త్వరలోనే. ఇప్పటికే మంత్రి మీద కేసు కూడా వేశాను. మోదీకే భయపడలేదు, చిట్టినాయుడికి భయపడతామా? రేవంత్ రెడ్డి కళ్ళు శాంతిస్తాయంటే మావి కూలగొట్టు, పేదల జోలికి మాత్రం వెళ్ళకు. చిత్తశుద్ధి ఉంటే కొడంగల్ రెడ్డికుంటలో ఉన్న నీ ఇల్లు కూల్చుకో. పైసల పిచ్చి ఉంటే 4 కోట్ల మంది చందాల వసూలు చేసి రేవంత్ కు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఢిల్లీకి కప్పం కట్టడానికి, కుర్చీ కాపాడుకోవడానికి చందాలు వేసి ఇద్దాం, కానీ పేద ప్రజల దగ్గరకు మాత్రం రావద్దు. బతుకమ్మ చీరలు రావు. 4.5 గంటలు అసెంబ్లీలో నిలబడితే కనీసం కనికరం కూడా లేదు. సామాన్యులను తప్పించుకొని ఎక్కువ రోజులు పాలన చేయలేరు. సీఎం రేవంత్ పై karthik reddy కామెంట్స్. నాకు 3 ఫామ్ హౌస్లు ఎక్కడ ఉన్నాయో సీఎం చెప్పాలి. 3 ఫామ్ హౌస్లు నాకు గిఫ్ట్ ఇవ్వడానికి రెడీగా పెట్టారా అన్నది రేవంత్ కే తెలియాలి. కేసీఆర్ కు నదులు ఎక్కడ పారుతున్నాయో తెలిస్తే రేవంత్ కు ఫామ్ హౌస్ లో మురుగునీరు ఎక్కడ పారుతుందో తెలిసినట్లుంది. ఇక 111 జీవో పరిధిలో 5 లక్షల జనాభా, 84 గ్రామాల డ్రైనేజీ గండిపేట హిమాయత్ సాగర్ లోనే కలుస్తుంది. ఆ విషయం తెలియదా? రేవంత్ కు కూల్చడం తప్ప కట్టడం తెలియదా?
చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే మన s star media channel ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో మీ విలువైన కామెంట్స్ రాసి మాకు పంపించండి. దయచేసి s star media channel ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.